బాధితుడు మాత్రమే కోర్టును ఆశ్రయించవలెను. దీనికి గల మరో పేరు? The answer is locus standi. High court న్యాయమూర్తిని బదిలీ చేసే అధికారం ఎవరికి ఉంది? The answer is రాష్ట్రపతికి. ఎవరి అనుమతి లేకుండా ఒక భారతీయుడు విదేశీ బిరుదును పొందరాదు? The answer is రాష్ట్రపతి. మన దేశ చట్టం ప్రకారం వరకట్నం అనేది? The answer is నేరం. ఇండియన్ పీనల్ కోడ్ ఏ రాష్ట్రానికి వర్తించదు? The answer is Jammu Kashmir. కార్యనిర్వాహక శాఖను న్యాయశాఖ నుండి వేరుపరచుటను ఏ రాజ్యాంగపు ప్రకరణ సూచించింది? The answer is 50వ ప్రకరణ. మన లోక్పాల్ వ్యవస్థ మాదిరే స్వీడన్ లోక్పాల్ వ్యవస్థ పేరు? The answer is ombudsman. ఒక వ్యక్తి పరువు నష్టం కలిగించే లిఖితపూర్వకమైన తప్పుడు ప్రకటన? The answer is libel. ఒక వ్యక్తి యొక్క పరువుకు నష్టం చేయాలని ఒక తప్పుడు ప్రకటన చేయడాన్ని సంబంధించిన నేరం ఏది? The answer is slander. Minto Morley సంస్కరణల ఆశయం ఏమిటి? The answer is ప్రాంతీయ శాసనసభల పెంపుదల. భారతదేశంలో సతీ ఆచారాన్ని నిషేధించినది ఎవరు? The answer is William Bentinck. లిఖితపూర్వకమైన అధికారముతో ఒక వ్యక్తి మరొక వ్యక్తి యొక్క బాధ్యత నిర్వహించుటనేమంటారు? The answer is proxy. భారతీయ శిక్షా స్మృతిగా పేరుగాంచిన న్యాయశాస్త్ర గ్రంథ భాగాన్ని వ్రాసిన వ్యక్తి ఎవరు? The answer is Lord Macaulay. అప్పు మీద జామీనుగా ఆస్తిని బదలాయించడాన్ని ఏమంటారు? The answer is తాకట్టు. అంతర్జాతీయ న్యాయస్థానంలో ఎందరు న్యాయమూర్తులుంటారు? The answer is 15 members. Sharada చట్టం దేనికి సంబంధించినది? The answer is బాల్య వివాహాలను నిషేధించే చట్టం. అస్సాం రైఫిల్స్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? The answer is Shillong. Indian penal కోడ్ను రూపొందించినది ఎవరు? The answer is Lord Macaulay. White paper శ్వేతపత్రం అంటే? The answer is ప్రభుత్వ కార్యకలాపాలను నేరుగా దాపరికం లేకుండా ప్రజలకు తెలియజేయడం. మానవ దృక్పథంతో డబ్బును దానం చేయుట లేదా గ్రాంట్గా ఇవ్వడాన్ని ఏమంటారు?
The answer is ex gratia. ఒకే నేరంపై ఒక వ్యక్తిని పలుమార్లు విచారించడాన్ని ఏమంటారు? The answer is double jeopardy. ఏదైనా ఒక నేరంనకు సంబంధించి పోలీసు శాఖ కోర్టుకు సమర్పించే విషయ సేకరణ ఏది? The answer is first information report. అట్టడుగు లేదా బడుగు వర్గాల వారికి ప్రభుత్వం ఉచితంగా న్యాయ సహాయాన్ని అందజేసే విధానాన్ని ఏమంటారు? The answer is legal aid. న్యాయస్థానంకు ఒక వాద్యమును తెచ్చే వ్యక్తి? ప్లెయినిఫ్. నేరములు నేరస్తులను గురించి అధ్యయనం చేయు శాస్త్రం? పెనాలజీ. దేశముల మధ్య జరిగే ఒప్పందాన్ని? The answer is accord. నేరము జరిగినప్పుడు నేరారోపణ చేయబడ్డ వ్యక్తి మరొక స్థలంలో ఉన్నట్లుగా రుజువుపరచుకొనడాన్ని ఏమంటారు? The answer is approver. ఏదైనా ఒక వివాదాన్ని మూడవ వ్యక్తి ద్వారా శాంతియుతంగా పరిష్కరించుకునే ప్రక్రియ పేరు? The answer is arbitration. భార్యాభర్తలు విడిగా నివసిస్తున్నప్పుడు భర్తచే భార్య కల్పించే ఆర్థికపరమైన ఏర్పాటునేమంటారు? The answer is భరణం. కోర్టులోని ఒక కేసునకు సంబంధించిన వాదోపవాదములలో ఒక పక్షమునకు మద్దతు ఇవ్వడానికి వాదనలో పాల్గొనే ఒక న్యాయవాది? The answer is amicus curiae. చట్టబద్ధ వివాహం కలిగిన వ్యక్తి మరొకరిని వివాహం చేసుకోవడాన్ని లా పరిభాషలో ఏమంటారు? The answer is bigamy. భారత రాజ్యాంగానికి ఆత్మ వంటిదని ఏ భాగాన్ని పిలుస్తారు? The answer is ప్రవేశిక. భారతదేశంలో వయసు మాత్రమే అర్హతగా అందరికీ ఓటు హక్కును కలుగజేయుటను ఏమంటారు? The answer is సార్వత్రిక వయోజన ఓటు హక్కు. మన దేశంలో రిట్ను జారీ చేసే అధికారం ఎవరికి ఉంది? The answer is న్యాయస్థానాలకు. సుప్రీంకోర్టు, హైకోర్టు అధికారాలను తగ్గించిన రాజ్యాంగ సవరణ ఏది? The answer is 42వ సవరణ. భారతదేశపు పార్లమెంటరీ ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏ దేశాన్ని పోలి ఉంటుంది? The answer is Britain. సుదీర్ఘమైన రాజ్యాంగ సవరణ ఏది? The answer is 42వ సవరణ. హైకోర్టు ప్రతి బెంచ్లో కనీసం ఉండవలసిన న్యాయమూర్తుల సంఖ్య ఎంత?
The answer is ఇద్దరు. ప్రస్తుత భారతీయ శిక్షా స్మృతిలో అమలులో లేని శిక్ష ఏది? యావజ్జీవ ద్వీపాంతరవాస శిక్ష. ఎక్కువ మంది భార్యలను కలిగి ఉండటాన్ని ఏమంటారు? The answer is polygamy. జీవిత శిక్ష అంటే జీవితం చివరిదాకా, అంతేకాని 14 లేదా 20 సంవత్సరాలు కాదని వివరణ ఇచ్చిన తీర్పు? The answer is Kerala High Court. 1909 act కింద గవర్నర్ జనరల్ కౌన్సిల్లో సభ్యుడిగా నియామకం పొందిన మొదటి భారతీయుడు ఎవరు? The answer is Satyendra Sinha. అన్యాయానికి లోనైన ఒక వ్యక్తి దానిని తొలగించుకోవడానికి హైకోర్టుకు వెళ్లే హక్కును తెలిపే పరిభాషక పదం? లోకస్టాండి. కుటుంబ న్యాయస్థానాల చట్టం ఆమోదించబడిన సంవత్సరం ఏది? The answer is 1984. భారత సుప్రీంకోర్టు మొదటిసారిగా విద్యా హక్కు ప్రాథమిక హక్కుగా ఎవరి కేసులో తీర్పునిచ్చింది? The answer is Mohan Jain versus Karnataka రాష్ట్రం. అంతర్జాతీయ న్యాయస్థానంలో జడ్జి అయిన తొలి భారతీయుడు? The answer is Nagendra Singh. ఎవరైనా తన కూతురు లేదా కొడుకును మరెవరికైనా దత్తత ఇవ్వాలంటే కూతురు లేదా కొడుకుకు ఎంత వయసు ఉండాలి? The answer is 15 సంవత్సరాల లోపుగానే. భారత రాజ్యాంగాన్ని ఏనుగు ప్రమాణపు రాజ్యాంగం అన్నదెవరు? HV Kamath. Preventive detention చట్టాన్ని చేయగల వ్యవస్థ? The answer is parliament. భారతదేశంలో న్యాయవాద వృత్తిలో ప్రవేశాన్ని అదుపులో పెట్టే వ్యవస్థ?
The answer is Bharatiya Bar Council.
భారత రాజ్యాంగ పరిషత్ను ఆమోదించిన సంవత్సరం ఏది?
The answer is 1949 November 26.
ప్రభుత్వ ఉద్యోగ నియామకాన్ని సవాలు చేయడానికి ఉపయోగించవలసిన writ? The answer is quo warranto. విశ్వసనీయ మానవ హక్కుల ప్రకటనను ఆమోదించిన సంవత్సరం? The answer is 1948. దిగువ న్యాయస్థానంలో హత్యా నేరం ఎవరిచే విచారింపబడుతుంది? The answer is జిల్లా జడ్జిచే. ఒక వ్యక్తిని నిర్బంధంలోకి తీసుకుంటే కోర్టు ముందు ఎన్ని గంటలలోగా హాజరుపరచాలి?
The answer is 24 hours. Criminal కేసులో చివరి దశ ఏది? The answer is విచారణ. వీలునామా ప్రకారం ఆస్తిపై పరస్పరంగా సంక్రమించే మిగులు హక్కు ఏది? The answer is cross remainders. Extradition అంటే ఒక దేశపు శాసనాలకు విరుద్ధంగా నేరం చేసే వ్యక్తిని ఆ దేశానికి అప్పగించడం. జ్యూరిస్ప్రుడెన్సీ అంటే ఏమిటి? The answer is న్యాయశాస్త్ర అధ్యయనం. సమన్యాయం, ఉచిత న్యాయానికి సంబంధించిన రాజ్యాంగ అధికరణం ఏది? The answer is Article 39A. కొనుగోలుదారు జాగ్రత్త వహించవలెను అనే దానికి న్యాయ సంబంధమైన పదం ఏది? The answer is caveat emptor. అంతర్జాతీయ న్యాయస్థానం అంటే? The answer is దేశాల మధ్య వివాదాలను పరిష్కరించు. వాగ్మూలం ఇచ్చేవారిని ఏమంటారు? డిపోనెంట్. వివాహమాడకుండా ఉండటాన్ని ఏమంటారు? The answer is celibacy. పూర్వమే నిర్దోషిగా విముక్తుడైన వ్యక్తిని ఏమంటారు? The answer is అట్రిపాయిస్ ఎక్వి. పూర్వమే దోషిగా నిర్ధారింపబడిన వారు ఎవరు?
The answer is attribues convict.
Gandhian principles భారత సంవిధానంలో ఏ విభాగంలో నమోదు చేయబడినవి? The answer is నాలుగవ భాగం. సర్వోన్నత న్యాయస్థానపు ప్రధాన న్యాయాధిపతిని ఎవరు నియమిస్తారు? The answer is దేశాధ్యక్షుడు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులను ఎవరు నియమిస్తారు? The answer is రాష్ట్రపతి. ప్రస్తుతం ఆస్తి హక్కు ఒక న్యాయ హక్కు. భారతదేశంలో రాష్ట్ర ప్రభుత్వాలకు న్యాయ సలహాదారు ఎవరు? The answer is advocate general. Attorney general పదవీకాలం ఎంత? The answer is రాష్ట్రపతి కోరినంత కాలం పదవిలో ఉంటాడు. దాంపత్యపు హక్కులకు సంబంధించిన పదం ఏది?
The answer is conjugal. Spot enquiry అంటే అక్కడికక్కడే విచారణ చేయడాన్ని స్పాట్ ఎంక్వైరీ అంటే. సబ్ప్యూనా అంటే ఏమిటి? The answer is court హాజరుపరచుట. 1955 హిందూ వివాహ చట్టంలో విడాకుల గురించి ఏ భాగంలో వివరించారు? The answer is 10వ భాగం. నేరస్తునికి ఆశ్రయం ఇవ్వడం ఏ చట్టం కింద నేరం? The answer is Indian Penal Code. న్యాయ విద్యను మన దేశంలో పెంపొందిస్తున్నది ఎవరు?
The answer is Bar Council of India.
1955 Hindu వివాహ చట్టంలోని ఏ భాగం దాంపత్య హక్కుల పునఃస్థాపనకు వీలు కలగజేస్తున్నది? The answer is 8వ భాగం. మతంతో సంబంధం లేకుండా ఇద్దరు వ్యక్తులు వివాహమాడటాన్ని శాస్త్రోక్తం చేయటం ఏ చట్టం ద్వారా సాధ్యపడుతుంది? The answer is 1954 ప్రత్యేక వివాహ చట్టం. ఒక వ్యాపార సంస్థకు ప్రజల మధ్య ఉన్న పేరు ప్రఖ్యాతలను చట్టం దృష్టిలో ఏమంటారు? The answer is goodwill. బీమా కాంట్రాక్ట్ కింద బీమా సంస్థకు చెల్లించే వాయిదా సొమ్ముని ఏమంటారు? The answer is premium మొత్తం. నష్టం నుండి రక్షించుటను లేక ప్రమాదం నుండి రక్షించుటను ఏమంటారు? The answer is Indian Penal కోడ్ను ఏ సంవత్సరంలో రూపొందించారు? The answer is 1860. ఒక వ్యక్తిని సాక్షిగా పనికిరాడని నిర్ధారించారు. అప్పుడు అతని పరిస్థితి ఏమిటి? The answer is ఏమీ అర్థం చేసుకోలేని, అవగాహన లేని వ్యక్తి. మౌఖిక సాక్ష్యం అన్ని సమయాల్లోనూ ఎలా ఉండాలి? The answer is ప్రత్యక్షంగా. లోక్ అదాలత్ను నియమించేది ఎవరు? Answer is Legal Aid Society. A committee ప్రతిపాదిక ఆధారంగా 1948లో ఎన్సీసీ ఏర్పాటు కాబడింది? The answer is Pandit Hridaynath Kunzru. మన రాష్ట్రంలో ఎన్సీసీ ఏ సంవత్సరంలో ఏర్పాటైంది? The answer is 1949. Police స్టేషన్లో అధికారిగా ఉన్న ఈ ఉద్యోగిని ఏమందురు? The answer is station house officer. Indian Military Academy ఎక్కడ ఉంది? Dehradun. Lal Bahadur Shastri National Academy of Administration ఎక్కడ నెలకొల్పబడింది? The answer is Mussoorie. మొట్టమొదటి భారత సుప్రీంకోర్టు మహిళా న్యాయమూర్తి ఎవరు?
The answer is Justice Fatima Beevi. ప్రాథమిక బాధ్యతలను ఏ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగంలో పొందుపరిచారు? The answer is 42వ సవరణ.